హైదరాబాద్ లో మొట్టమొదటిసారి పేషెంట్లకు మెరుగైన చికిత్స కోసం రోబోటిక్ సర్జరీని అందుబాటులోకి తీసుకువచ్చింది మల్లారెడ్డి నారాయణ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వర్తమాన నటి Jayasudha, Mallareddy Narayana health city vice chairman Preethi Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా నటి జయసుధ మాట్లాడుతూ, తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో క్రిటికల్ స్టేజ్ లో ఉన్న పేషెంట్లకు మెరుగైన చికిత్స అందించడమే ధ్యేయంగా రోబోటిక్ సర్జరీని అందుబాటులోకి తెచ్చినందుకు సంతోషంగా ఉందన్నారు. నటి జయసుధ ఇలాంటి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొనడం సంతోషకరమని తెలిపారు. Mallareddy health city vice chairman Preethi Reddy మాట్లాడుతూ, మల్లారెడ్డి నారాయణ ఆసుపత్రిలో చికిత్స కోసం వచ్చే ప్రతి ఒక్కరికి మెరుగైన చికిత్స అందించడమే తమ ఆసుపత్రి లక్ష్యమని, మల్లారెడ్డి నారాయణ ఆసుపత్రిలో గల ప్రతి స్పెషల్ సర్జన్స్ కి ధన్యవాదాలు తెలిపారు. రాబోయే రోజుల్లో మల్లారెడ్డి నారాయణ మెడికల్ కళాశాలలో రోబోటిక్ సిలబస్ తో కొత్త కోర్సులు సైతం అందుబాటులోకి తెస్తామని తెలిపారు యాజమాన్యం.
మల్లారెడ్డి నారాయణ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో రోబోటిక్ సర్జరీ మొదలైంది. సో అసలు మొదలై కూడా ఆల్మోస్ట్ ఒక వీక్ అవుతుంది. ఫోర్ సర్జరీస్ ఆల్రెడీ జరిగినాయి. సో ఈ రోజు మా జయసుధ మ్యామ్ ద్వారా మనము రోబోటిక్ ఎక్విప్మెంట్ కి ఓపెన్ చేయించి, it's advanced robotic equipment in the first in North Hyderabad, because ఈ నార్త్ హైదరాబాద్ ఈ ఏరియా ఎస్పెషలీ మేడ్చల్, మెదక్, ఇంకా మనం ఉండే ఈ కూకట్పల్లి ఏరియాలో మొత్తం మనం ఒక రోబోటిక్ సర్జరీ తీసుకురావడము. ఇంకోటి అడ్వాన్స్డ్ ఇంకా నెక్స్ట్ లెవెల్ కూడా ఇప్పుడు ఆర్థోపెడిక్స్ మొదలు పెట్టినాం. ఇప్పుడు నెక్స్ట్ కొన్ని రోజులు మనం జనరల్ సర్జరీ, ఇంకా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ లో కూడా రోబోటిక్ సర్జరీ తీసుకురావడం మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో అది ప్లాన్ చేస్తున్నాము. సో దీంతో మనకి ఏంటంటే లాభం ఏంటంటే ఒక అక్యురసీ, సర్జరీ చేయడంలో ఒక చిన్న పొరపాటు కూడా జరగకుండా చూస్తాం. ఎందుకంటే robotic surgery is very accurate, మన పర్టిక్యులర్ కావాల్సింది ప్లేస్ లోనే ఫిక్స్ చేస్తుంది. సో దీంతో ఏమైతుంది, మనకి ప్రతి ఒక్క సర్జరీ సక్సెస్ఫుల్ గా ఉంటుంది, ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా మనం చేయగలుగుతాం. అండ్ ఇంకోటి రికవరీ కూడా, అంటే సర్జరీ అయిన తర్వాత ఎక్కువ రోజులు కూడా బెడ్ మీద మనము ఉండకుండా ఫిజియోథెరపీ త్వరగా తీసుకోవచ్చు, త్వరగా నడవచ్చు, త్వరగా మనము మూవ్మెంట్ చేసుకోవచ్చు. సో నీ రీప్లేస్మెంట్ లో బేసిక్గా ఏంటంటే ఒక one to two months bed ridden అయిపోతారు సర్జరీ అయిన తర్వాత. సో ఈ రోబోటిక్ సర్జరీతోని వన్ మంత్ లోనే వాళ్ళు లేచి నడిచేటట్టు మనకు అవకాశం ఉంది. సో ఇట్లాంటి సర్జరీ మనం వేరే డిపార్ట్మెంట్ లో కూడా రోబోటిక్స్ తీసుకొస్తున్నాం. ఒక రిక్వెస్ట్ ఏంటంటే మనం మీ అందరికీ తెలుసు that robotics ఇది it's expensive equipment, కానీ మన మల్లారెడ్డి నారాయణలో మనం క్వాలిటీ హెల్త్ కేర్ తో పాటు అఫోర్డబుల్ హెల్త్ కేర్ కూడా ఇస్తున్నాం. అంటే మీకు ఇదే రోబోటిక్ సర్జరీ చాలా తక్కువ ధరలో, ఈ ప్యాకేజ్ కూడా మీరు ఇక్కడ వచ్చి తెలుసుకోవచ్చు. దీని ప్యాకేజ్ కూడా వేరే హాస్పిటల్స్ కి కంపేర్ చేస్తే కూడా చాలా తక్కువ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పెట్ స్కాన్ మీరు తెలుసుకోండి, పెట్ స్కాన్ బయట ఎంత కాస్ట్ ఉంటుందో. అసలు మొత్తం తెలంగాణలోనే the least, అంటే తక్కువ ఉండే లెవెన్ మొత్తం తెలంగాణలో cost of the P E T scan is different. మన క్యాంపస్ లో it's eleven thousand per P E T scan. So Mallareddy campus లో, మల్లారెడ్డి హెల్త్ సిటీలో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే quality health care with affordable price.
ఈరోజు ఆ, మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్స్లో రోబోటిక్ సర్జరీ లాంచ్ చేశారు.
గెస్ట్గా ఇక్కడికి వచ్చిన్నారు. It's honour. ఇంతకుముందు వైస్ చైర్మన్ పిపి రెడ్డి గారు చెప్పినట్టు, డాక్టర్ పిపి రెడ్డి గారు చెప్పినట్టు, ఈ రోబోటిక్ సర్జరీ చాలా మనకి ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ, ఈ చాలా మంది నీ రీప్లేస్మెంట్ ఇలాంటి ఆపరేషన్స్ జరుగుతున్నప్పుడు ఎక్కువ రోజులు కాకుండా విదిన్ టూ డేస్, ఇది కూడా ఆమె ఎక్స్ప్లెయిన్ చేశారు యాక్యురసీ అది. ఆ, ఈ రోబోటిక్ సర్జరీ అయినా కూడా ఆ మిషన్ తో పాటు, రోబోటిక్ రోబోట్స్ తో పాటు డాక్టర్సే ఉంటారు, డాక్టర్సే చేస్తారు. బట్ ఇది ఇంకా అడ్వాన్స్డ్ గా ఆ, త్వరగా నయమయ్యి, ఇది not only త్వరగా నయం అవ్వడం కాదు, అఫోర్డబుల్. అందరూ అను- అనుకుంటారు రోబోటిక్ సర్జరీ అంటే చాలా ఎక్స్పెన్సివ్ గా ఉంటుందని. అలాంటిది ఏం కాదు. ఇది ఇంకా తక్కువ సమయం, ఆ, నేను అఫోర్డబుల్ ప్రైస్ లో అందరికీ ట్రీట్మెంట్ ఇవ్వగలరు. త్వరగా మళ్ళీ మనం ఏంటి నార్మల్ లైఫ్ లీడ్ చేయడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. అండ్ ఎస్, నారాయణ మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్స్ ఎంతో సేవ చేస్తున్నారు. ఆ సేవ ఇలాగే కంటిన్యూ చేయాలి. ఆ, నాకు వాళ్ళు చెప్పినట్టు ఆ, నాకు కూడా ఒక ఇంతకుముందు పర్సనల్ గా నాకు తెలిసిన వాళ్ళు కూడా ఇక్కడ జాయిన్ అయ్యారు. మెయిన్ థింగ్ అన్నిటికంటే డయాగ్నోసింగ్ చాలా ఇంపార్టెంట్. ఆ పర్టికులర్ పేషెంట్ ఎక్కడ సరిగ్గా డయాగ్నోస్ చేయలేకపోయారు. కానీ ఈ హాస్పిటల్లో ఆయన వేరే ఊరు నుంచి ఇక్కడికి వస్తే కరెక్ట్ గా డయాగ్నోస్ చేసి తక్కువ ఆ, ఖర్చుతో ఆ, ఆయన హీస్ రికవర్ అయిపోయారు. సో ఇది ఏదో ఇవాళ నేను వచ్చానని చెప్పట్లేదు, this happen six months ago. So అలా ఆ, మల్లారెడ్డి ఆ, నారాయణ హాస్పిటల్స్ ఎంతో సేవ చేస్తున్నారు. అండ్ I'm sure ఈ రోబోటిక్ సర్జరీ ఎంతో మందికి ఉపయోగపడుతుంది, ఎస్పెషల్లీ అరౌండ్ this area. ఈ సరౌండింగ్స్ లో ఆ, మంచి ట్రీట్మెంట్ అవుతుంది. ఆ, వచ్చి ఆ, ఆలోచించకుండా ఫాస్ట్ గా రికవర్ అవ్వాలంటే you have to should take robotic surgery in Mallareddy Narayana Hospitals.